Srisailam సిరీస్లో ఇది ఎపిసోడ్ 4. srisailam వెళ్తే ఈ 5 ప్లేసెస్ అస్సలు మర్చిపోకండి, తప్పకుండా విజిట్ చేయండి. ఫస్ట్ వచ్చేసరికి సాక్షి గణపతి. ఇక్కడ మన పేరు అలాగే మన గోత్రం కూడా చెప్పుకోవాలంట. సెకండ్ వన్ పాలధార పంచదార. ఇక్కడ వాటర్ చాలా ఫ్రెష్గా క్లియర్గా అయితే ఉంటాయి. సేమ్ మినరల్ వాటర్ ఉన్నట్టే ఉంటాయండి. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అని కూడా ఎవరికి తెలియదంట. తర్వాత నెక్స్ట్ మనం శిఖర దర్శనానికి అయితే వెళ్ళాలి. థర్డ్ థింగ్, శిఖర దర్శనంలో మనకి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకా మీకు క్లియర్గా కనిపించాలంటే అక్కడ 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. బైనాక్యులర్ అయితే ఉంటుంది. మీకు గోపురం ఇంకా గోపురం పైన కలశాలు చాలా క్లియర్గా అయితే కనిపిస్తాయి. ఇంకా అక్కడ నందీశ్వరుడు అయితే ఉంటాడండి. మనం నంది కొమ్ముల్లో నుంచి చూస్తే మనకు ఆ గోపురం ఇంకా కలశాలు కనిపిస్తే మోక్షం వస్తుందంట. తర్వాత నాలుగోది హటకేశ్వరం. ఇక్కడ శివుడు ఇంకా కుండ పెంకుల్లో బంగారు శివలింగంగా వెలిసాడంటండి. మొదట్లో దీన్ని అటకేశ్వరం అని పిలిచేవారంట. ఇంకా రాను రాను అది హటకేశ్వరంగా మారింది. ఇంకా ఐదవది పాతాళ గంగ. ఇది కొంచెం కింద వరకు చాలానే నడవాలి. మీరు నడవలేని అనుకుంటే రోప్ వే ఇంకా ఆటోలు కూడా ఉంటాయి. ఇంకా మీరు పాతాళ గంగ డ్యామ్ కూడా చూడొచ్చు. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.